నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో రియల్ ఎస్టేట్ మోసాలు పెరిగిపోతూ ఉన్నాయి. ముఖ్యంగా కువైట్లో ఉన్న కువైటీ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళే మోసపోతూ ఉన్నారు. విదేశాలలో భూములు ఉన్నాయి, మంచి ధర పలుకుతూ ఉన్నాయి, తక్కువ ధర ఉన్నాయి, ఇప్పుడే కొనుక్కోండి, తర్వాత మంచి ధర పలుకుతాయంటే కానీ చాలామంది కొనుగోలు చేస్తూ ఉన్నారు. చాలామంది కువైటీ పౌరులు విదేశాలలో అయితే భూములు కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే కానీ భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని చాలామంది భూములు కొనుగోలు చేస్తూ ఉన్నారు. అలాగే ఒక కువైట్ మహిళ మనం చూసుకుంటే సోషల్ మీడియాలో అయితే ఒక ప్రకటన వచ్చింది, విదేశాలలో భూములు ఉన్నాయి, మీకు ఏ దేశంలో కావాలన్నా సరే కానీ మీరు భూములు కొనుగోలు చేయవచ్చని చెప్పి ఆ యొక్క మహిళ ఆ యొక్క ప్రకటన చూసిన తర్వాత దానిపైన క్లిక్ చేసి వాళ్ళనైతే కాంటాక్ట్ అవ్వడం జరిగింది. అలాగే కాంటాక్ట్ అయిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను కూడా కువైటీ పౌరుడు. అతడైతే చెప్పడం జరిగింది, దుబాయ్, ఖతార్ దేశాలలో కూడా రియల్ ఎస్టేట్ ఉందని చెప్పేసి అక్కడ భూములు కొనుగోలు చేయవచ్చని చెప్పేసి. దీంతో ఆ యొక్క మహిళ అడ్వాన్స్గా 3500 దినార్లు అయితే పంపించడం జరిగింది. పంపించిన తర్వాత పేర్కొన్న ప్రదేశానికి వెళ్ళినప్పుడు అలాంటి ఫ్లాట్లు ఏవీ లేవని చెప్పేసి మహిళ కనుగొనింది. నేను ఒక భ్రమను కొనుగోలు చేశానని చెప్పేసి ఆమె హవల్లీ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. అమ్మకందారుడు పేర్కొన్న ప్రాంతంలో ఎటువంటి భూమి అమ్మకానికి లేదు. నేను అతన్ని కలవాలని ప్రయత్నించినప్పుడు అతను తనకు అందుబాటులో లేకుండా పోయాడని చెప్పేసి నేను మోసపోయానని తెలుసుకున్న ఆ యొక్క కువైటీ మహిళ నకిలీ భూముల వ్యవహారంలో మోసపోయానని తెలుసుకొని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.